Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సాంలో పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. సకాలంలో ఎన్నికలు నిర్వహించనందుకు పారాలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియాను కేంద్ర క్రీడాశాఖ సస్పెండ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభమవుతాయి. A P B J P minority Morcha social media రాష్ట్రస్థాయి workshop Vijayawada లో ఈరోజు ప్రారంభమైంది. విశాఖపట్నంలో జరుగుతున్న రెండో టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లండ్పై భారత్ మూడు వందలకు పైగా ఆధిక్యం సాధించింది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సాంలో సుమారు పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. నిన్న గౌహటి చేరుకున్న ప్రధాని అస్సాం బీజేపీ కోర్ కమిటీతో సమావేశమయ్యారు. ఈరోజు ఖానాపారాలో జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. ఈ కార్యక్రమంలో మోదీతో పాటు అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ, గవర్నర్ గులాబ్ చంద్ కటారియా, కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ పాల్గొంటారు. సకాలంలో ఎన్నికలు నిర్వహించనందుకు, మార్గదర్శకాలను పాటించడంలో నిర్లక్ష్యం వహించినందుకు పారాలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియాను కేంద్ర క్రీడాశాఖ పీసీఐ సస్పెండ్ చేసింది. పీసీఐ ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో జరిగాయి. అయితే ఆ ఎన్నికల నోటిఫికేషన్పై ఢిల్లీ హైకోర్టు స్టే విధించింది. దాంతో ఎన్నికల ఫలితాలు ఇప్పటికీ ప్రకటించలేదు. మరోవైపు పీసీఐ ఎగ్జిక్యూటివ్ కమిటీ గడువు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటో తేదీతో ముగిసింది. కొత్త కమిటీ కోసం ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీలోగా బెంగళూరులో ఎన్నికలు జరపాలని క్రీడాశాఖ నిర్ణయించింది. రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభమవుతాయి. రేపు ఉదయం పది గంటలకు అసెంబ్లీ ఉభయ సభలనుద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. ఆయన ప్రసంగం అనంతరం శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ అసెంబ్లీ సమావేశాల ఎజెండాను ఖరారు చేస్తుంది. ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను ఫిబ్రవరి ఏడున శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశముంది. ప్రస్తుతం పదిహేనవ శాసనసభకు ఇవి పన్నెండవ చిట్టచివరి సమావేశాలు. ఈ సమావేశాలు మూడు నుంచి ఐదు రోజుల పాటు జరిగే అవకాశముంది. రాష్ట్రంలోని జగనన్న కాలనీల్లో మంజూరు చేసిన ఇళ్ల స్థలాల రిజిస్టేషన్ల ప్రక్రియను ఈరోజు కూడా చేపట్టాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగో తేదీతో పాటు సెలవు దినాలైన పది, పదకొండు, పద్దెనిమిదిన కూడా రిజిస్టేషన్లు చేపట్టేందుకు గ్రామ, వార్డు సచివాలయాలకు అనుమతినిచ్చింది. సాధారణ సెలవు రోజులతో పాటు ఈ సెలవు రోజుల్లోనూ పేదలకు పంపిణీ చేసిన పట్టాలకు రిజిస్టేషన్లు జరిగేలా ఉన్నతాధికారులు తగిన చర్యలు తీసుకోవాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది.
అల్పసంఖ్యాక వర్గాలకు చేయూతనిచ్చే కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ అమలు చేస్తోందని ఆ పార్టీ జాతీయ మీడియా కో కన్వీనర్ జస్వంత్ జైన్ వ్యాఖ్యానించారు. A P B J P minority Morcha social media రాష్ట్రస్థాయి వర్క్షాపును ఆయన ఈ ఉదయం Vijayawada లో ప్రారంభించారు. దేశాభివృద్ది కోసం మోదీ ప్రభుత్వం చేస్తున్న కృషిని మైనార్టీ వర్గాలకు సోషల్ మీడియా ద్వారా తెలియచేయాలని జస్వంత్ జైన్ సూచించారు. అధిక అల్పసంఖ్యాక వర్గాల మధ్య విభేదాలు సృష్టిస్తున్న వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ కోరారు. రాష్ట్రంలో అడవుల పరిరక్షణకు అధిక ప్రాధాన్యతనిస్తున్నామని రాష్ట్ర అటవీశాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. తిరుపతిలో అటవీశాఖ నూతన వాహనాలను ఈరోజు ఆయన ప్రారంభించి మాట్లాడుతూ తిరుపతి, చిత్తూరు సర్కిల్కు సంబంధించి నూతనంగా పది వాహనాలు కొనుగోలు చేశామని, మరింత మెరుగ్గా అటవీ సిబ్బంది పనిచేసేందుకు వాహనాలు అందిస్తున్నామని అన్నారు. ఎర్రచందనం ఉన్న ప్రాంతాల్లో మరిన్ని వాహనాలు కొనుగోలు చేస్తున్నామని, ఏనుగులు ఎక్కువగా ఉన్న చిత్తూరు, శ్రీకాకుళం వంటి ప్రాంతాల్లో కూడా వాహనాలు అందిస్తున్నామని అన్నారు. గ్రామీణ భారతదేశంలోని అన్ని గృహాలకు ఈ ఏడాది చివరి నాటికి వ్యక్తిగత గృహ కుళాయి కనెక్షన్ల ద్వారా సురక్షితమైన, తగినంత త్రాగునీటిని అందించడానికి ఉద్దేశించబడిన జల్ జీవన్ మిషన్ను ఎన్టీఆర్ జిల్లాలో అమలు చేస్తున్నామని జల్ జీవన్ మిషన్ కోఆర్డినేటర్ రామకృష్ణ పేర్కొన్నారు. జగ్గయ్యపేట, చిల్లకల్లు, వత్సవాయి మండల కార్యాలయాల్లో గ్రామ జలసంఘం కమ్యూనిటీ కాంట్రాక్టు వ్యవస్థలో పనుల నిర్వహణ కొరకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ నాణ్యతతో కూడిన జల్జీవన్ మిషన్ పనులు నిర్వహించేందుకు కమ్యూనిటీ కాంట్రాక్టింగ్ గ్రామ జల సంఘాలు ఏర్పాటు చేస్తున్నామని, గ్రామీణ ప్రాంతాల్లో నీటి కొరత లేకుండా ఉండేందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిందని చెబుతూ
భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రవేశపెట్టినటువంటి ఇంటింటికి కుళాయి కనెక్షన్ జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఇంటికి కుళాయి అనేది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి థర్టీ ఫస్ట్ లోపు భారతదేశంలో ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇవ్వాలన్న లక్ష్య సాధనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సంపూర్ణంగా నీళ్ళిచ్చే దిశగా ప్రయాణిస్తుంది. భారత ప్రభుత్వం ఆశించిన లక్ష్యాలు కార్యక్రమంలో ఏవైతే ఫలితాలను ఆశిస్తుందో ఆ ఫలిత సాధనలో ప్రభుత్వం తాగునీటి భద్రత, నిరంతర నీటి సరఫరా కొరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు లక్షల పదిహేను వేల నాలుగు వందల ఎనభై రెండు మంది వృద్ధులు, వితంతు, దివ్యాంగ, వివిధ రకాల చేతివృత్తిదారులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఒంటరి మహిళలకు తొంభై ఆరు పాయింట్ ఒకటి మూడు శాతం పింఛన్ల పంపిణీ పూర్తయింది. ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై ఒకటి పాయింట్ ఒకటి మూడు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇప్పటి వరకు మొత్తం అరవై మూడు లక్షల యాభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఏడు మంది లబ్ధిదారులకు ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అందజేశారు.
ప్రపంచ క్యాన్సర్ నివారణ దినం ఈరోజు పాటిస్తున్నాం. రెండు వేల సంవత్సరంలో ప్యారిస్లో జరిగిన మొదటి శిఖరాగ్ర సమావేశంలో క్యాన్సర్ను నివారించేందుకు అవగాహన కల్పించాలని, దీనికోసం ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తేదీన క్యాన్సర్ నివారణ దినంగా పాటించాలని నిర్ణయించారు. వాతావరణ కాలుష్యం, రసాయనాలతో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవడం, ధూమపానం, పొగాకు ఉత్పత్తుల వాడకం క్యాన్సర్ వ్యాధికి కారణమవుతున్నాయి. ఈ వ్యాధిని ప్రాథమిక దశలో గుర్తిస్తే నయమవుతుందని శాస్త్రవేత్తలు, వైద్యులు సూచిస్తున్నారు. క్యాన్సర్పై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు తెలిపారు. ప్రపంచ క్యాన్సర్ దినం సందర్భంగా తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రి నుంచి ఈ ఉదయం అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ యూనిట్లను ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు చెప్పారు. క్యాన్సర్ బారిన పడకుండా ప్రజలు ఆహారపు అలవాట్లు మార్చుకోవాలని, దురలవాట్లకు దూరంగా ఉండాలని కృష్ణబాబు పేర్కొంటూ,
నేషనల్ క్యాన్సర్ డే సందర్భంగా ఈరోజు ప్రజల్లో క్యాన్సర్ పట్ల అవగాహన కలగచేయడం, ఏ రకమైన అలవాట్లు మనం మార్చుకోవాలి అనే దాని మీద అవగాహన కలగచేయడం, డ్రింకింగ్ కానివ్వండి, అలాగే సిగరెట్ స్మోకింగ్ కానివ్వండి, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం కానీ, ఫ్రైడ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం కానీ, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకుండా మరీ సెడెంటరీగా ఉండడం కానీ, ఇలాంటివి కాకుండా బెటర్ లైఫ్ స్టైల్ ని అలవాటు చేసుకోమనేది మన ప్రజల్లో అవేర్నెస్ బిల్డప్ బిల్డప్ చేయాల్సిన అవసరం ఉంది.
విశాఖపట్నంలో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ రెండో టెస్ట్ ఈరోజు మూడో రోజుకు చేరుకుంది. రెండో ఇన్నింగ్స్లో ఇరవై ఎనిమిది పరుగుల ఓవర్ నైట్ స్కోరుతో బ్యాటింగ్ మొదలుపెట్టిన భారత జట్టు ఈ మధ్యాహ్నం ఒంటి గంట వరకు నాలుగు వికెట్లు కోల్పోయి నూట తొంభై ఎనిమిది పరుగులు చేసి మూడు వందల నలభై ఒక్క పరుగుల ఆధిక్యంలో నిలిచింది. మొదటి ఇన్నింగ్స్లో భారత్ మూడు వందల తొంభై ఆరు పరుగులు, ఇంగ్లాండ్ రెండు వందల యాభై మూడు పరుగులు చేశాయి. భారత పేసర్ జన్ప్రీత్ బుమ్రా నలభై ఐదు పరుగులు మాత్రమే ఇచ్చి ఆరు వికెట్లు తీసి పలు రికార్డులు సృష్టించాడు. భారత్ తరపున వేగంగా నూట యాభైకి పైగా వికెట్లు సాధించిన పేస్ బౌలర్గా నిలిచాడు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఇంటర్మీడియట్కు సంబంధించి రేపటి నుంచి ప్రయోగ పరీక్షలు నిర్వహించనున్నట్లు పరీక్షల నిర్వహణ కన్వీనర్ డాక్టర్ ఏ శ్రీనివాసులు తెలిపారు. వొకేషనల్ కోర్సుకు చెందిన విద్యార్థులకు సోమవారం నుంచి, సైన్స్ గ్రూప్ విద్యార్థులకు పదకొండు నుంచి ప్రాక్టికల్స్ ప్రారంభమవుతాయి. ఇందుకోసం నూట ఇరవై ఎనిమిది కళాశాలలను సిద్దం చేశామని, అన్నింటిలోనూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామని అన్నారు. మొత్తం ఇరవై ఒక్క వేల మంది విద్యార్థులు ఈ పరీక్షలకు హాజరవుతున్నారని, ప్రాక్టికల్స్ సజావుగా సాగేందుకు ఫ్లయింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశామని అన్నారు. నెల్లూరు నగరంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర రెండో దశ కార్యక్రమాన్ని రేపటి నుంచి పద్నాలుగు రోజుల పాటు నిర్వహించనున్నట్లు నగరపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మట్ తెలిపారు. ఇందులో భాగంగా ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని సూచించారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సాంలో పదకొండు వేల ఆరు వందల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. సకాలంలో ఎన్నికలు నిర్వహించనందుకు పారాలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియాను కేంద్ర క్రీడాశాఖ సస్పెండ్ చేసింది. ఆంధ్రప్రదేశ్ శాసనసభ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభమవుతాయి. A P B J P minority Morcha social media రాష్ట్రస్థాయి workshop Vijayawada లో ఈరోజు ప్రారంభమైంది. విశాఖపట్నంలో జరుగుతున్న రెండో టెస్టు రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లండ్పై భారత్ మూడు వందలకు పైగా ఆధిక్యం సాధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.